Ambedkar Konaseema జిల్లా.
ఓకే అండి.
ఆ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలం బోడసకుర్రు అని ఒక విలేజ్ మాది.
ఓకే,
ఆ విలేజ్లో హైవే పక్కనే ఉంటుందండి మాది.
హైవే పక్కన లొకేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు.
తెలుస్తుంది.
Okay,
Four by six, five by six, six by six models ఉంటాయండి మంచాలన్నీ కూడా.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ స్టార్టింగ్ అవుతుంది?
ఫోర్ బై సిక్స్ వచ్చేసరికి మనకి పదమూడు వేలు పన్నెండు వేలు నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుందండి.
పదమూడు వేలు పడుతుంది. ఓకే, వుడ్ క్వాలిటీ పడుతుంది.
అక్కడ నుంచి మనకి వుడ్ క్వాలిటీని బట్టి మోడల్ని బట్టి రేట్స్ అనేది వేరియేషన్ ఉంటుందండి. ఫైవ్ బై సిక్స్ వచ్చేసరికి పదిహేను వేలు పదహారు వేలు నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. పీకాక్ మోడల్ అని అంటారండి ఇది.
Peacock model. Okay
so మనకి ఫోర్ సైడ్స్ కూడా సేమ్ ఒకే టైప్ పీకాక్ డిజైన్ అనేది ఉంటుంది. వుడ్ కాదండి ఇది, దీన్ని సెమీ టేక్ మంచం అంటారు.
ఓకే సెమీ టేక్
వచ్చేసరికి ఆరు ఆరున్నర సైజు మిషన్ చెక్కుడు మంచం అండి ఇది.
ఓకే,
ఇది మనకి శ్రీకా ఇది వచ్చేసరికి దీన్ని వీణ మోడల్ అని అంటామండి.
వీణ.
సో ఇది వచ్చేసరికి అవుట్లైన్ కటింగ్ మంచం మోడల్ అని అంటామండి. ఇది అన్ని కూడా మీకు ఇప్పటి వరకు చూపించినవి అన్ని కూడా బలాషా టేకు, బస్త్ర టేకు కార్డ్స్ చూపించామండి. ఇవి వచ్చేసరికి చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువగా డిజైన్ అనేది కార్వింగ్ వర్క్ అనేది ఎక్కువగా లైక్ చేయట్లేదండి.
ఓకే,
సో చాలా మంది ఏంటంటే సింపుల్గా క్లీనింగ్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా జస్ట్ ఇలా తుడుచుకుంటే అయిపోయింది.
అవునండి.
కంప్లీట్గా బలాషా టేక్ అండి ఇది.
బలా set. Okay,
Balasha teak machine carving work అండి. ఈ ఫినిషింగ్ వర్క్ తోటి మీకు ఇంత హెవీ డిజైన్ తోటి చేపించి బయట మీరు ఇది వచ్చేసరికి కస్టమర్కి thirty five to thirty eight థౌసండ్కి కస్టమర్కి అనేది కంప్లీట్గా teakwood తోటి ఒకటండి.
thirty eight thousand. ఓకేనా? అదే
దాని తర్వాత వాల్నట్లో లైట్ వాల్నట్, డార్క్ వాల్నట్ అనేది కలర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రోజ్వుడ్ కలర్ అండి ఇది.
రోజు wood colour.
So ఒక సైజ్ అనేది మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ నుంచి ఉంటుందండి.
Okay
Sixty five to seventy thousand వరకు కూడా మన దగ్గర అవైలబుల్ అనేది ఉన్నది. ఈ హెడ్ సైడ్ బోర్డ్ అనేది జనరల్గా ఇంత హైట్ ఉండదండి ఇది.
ఓకే
సో ఇక్కడ వరకు ఉంటుంది అవుతుందండి ఇది. ఇది వచ్చేసరికి మనకు కస్టమర్కి థర్టీ త్రీ థౌసండ్కి అనేది మనం ఆఫర్ చేస్తున్నాం.
thirty three thousand.
కోనసీమలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అలాగే కోనసీమలో bodasakurru అనే గ్రామంలో అందరూ teku manchalu తయారు చేయడం వల్ల ఆ గ్రామానికి teku manchalu గ్రామం అని పిలుస్తూ ఉంటారు. teku manchalu రేట్లు మిగతా గ్రామాలతో పోలిస్తే తక్కువ రేటుగా లభిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంత ఫేమస్ అవ్వడానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్పెషల్గా హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Do follow my Instagram channel S K S Siriki Vlogs. Hi everyone, present నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అల్లవరం మండలానికి సంబంధించిన bodasakurru అనే గ్రామంలో మాధవి ఫర్నిచర్ షోరూమ్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
bodasakurru అంటేనే teku manchaluకు ప్రసిద్ధి. అంటే మన చుట్టుపక్క గ్రామాల్లో teku manchalu, టేకు దివానా కాట్లు, టేకు సోఫా సెట్లు చాలా తక్కువ రేటుకు లభిస్తాయి అన్నమాట. అందుకే చాలా రాష్ట్రాల నుంచి ప్రజలు ఇక్కడకు వచ్చి వేరే రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ bodasakurru అనే గ్రామంలో teku manchalu రేట్లు ఏ విధంగా ఉంటాయో, మోడల్స్ ఏ విధంగా ఉంటాయో, అసలు ఇంత రేటు తక్కువగా ఉండటానికి గల కారణాలు ఏంటో ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ మాధవి ఫర్నిచర్ షోరూమ్ లోపలికి వెళ్ళి వీళ్ళ దగ్గర మంచాలు స్టార్టింగ్ ప్రైస్ ఏమేమి రేట్లు ఉన్నాయో షాపు ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు గనుక మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్లో కంటెంట్ చూసి నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అయితే అవుతుంది. And do follow my Instagram channel S K S Siriki Vlogs.
ఇది నమస్తే నమస్తే అండి.
Sir నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రత్నారావు చింత.
bodasakurru అనగానే మొదటగా గుర్తొచ్చేది teku manchalu. అసలు teku manchalu ప్రసిద్ధి చెందగల కారణం కూడా చెప్తారా మీరు?
అవునవునండి. అది పూర్వం నుంచి ఎప్పటి నుంచో మా తండ్రుల దగ్గర నుంచి కూడా ఈ వుడ్ వుడెన్ వర్క్ షాప్లే మాది. అసలు టింబర్ ఉండేది మాకు పూర్వం, టింబర్ వ్యాపారాలు.
ఓకే,
ఆ టింబర్ <laughs> గతించిపోయిన తర్వాత ఈ ఫర్నిచర్లో దిగాం మేము. అప్పటి నుంచి కూడా ఇలాగే కొనసాగుతుంది.
చెప్పండి.
ఇది ఫర్నిచర్ అనేటువంటిది మేము వర్క్ షాప్ మాత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో స్టార్ట్ చేస్తామండి.
ఓకే,
ఇది అల్లవరం మండలం. ఇది అల్లవరం మండలం, bodasakurru, ఈస్ట్ గోదావరి, శ్రీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటారు.
Allavaram మండలం. ఓకే అండి.
ఇది వరకంటే డైరెక్ట్ ఇది కాకినాడ, ఈస్ట్ గోదావరి అనేవారు.
అవును.
ఈ మధ్యకాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా.
ఓకే అండి.
ఆ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలం bodasakurru అని ఒక విలేజ్ మాది.
ఓకే అండి.
ఆ విలేజ్లో హైవే పక్కనే ఉంటుందండి మాది.
హైవే పక్కన లొకేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు ఓకే సార్ నమస్తే అండి, మీ పేరండి?
తెలుస్తుంది.
నా పేరు శివప్రసాద్ అండి. మాది మాధవి ఫర్నిచర్ అండి, bodasakurru. సార్ చెప్పండి.
ఇప్పుడు bodasakurru అనగానే teku manchalu ప్రసిద్ధి అండి.
అవునండి.
అసలు teku manchalu ప్రసిద్ధి గల కారణం అసలు ఏంటి manchalu?
యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మా ఫాదర్, మా ఫాదర్ వాళ్ళ బ్రదర్ ఒక ఆయన ఇద్దరు కలిసి, మా పెదనాన్నగారు మా నాన్నగారు ఇద్దరు కలిసి ఈ ఫర్నిచర్ మేకింగ్ అనేది ఇక్కడ స్టార్ట్ చేశారండి.
ఓకే అండి.
మీ జనరల్గా పూర్వం చూసుకుంటే మనకి అప్పనపల్లి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి.
ఓకే
సో మాకు ఇక్కడ అప్పనపల్లి టెంపుల్కి వెళ్ళాలి అంటే కనుక bodasakurru గోదావరి నది దాటి అప్పనపల్లి టెంపుల్కి వెళ్ళటం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉండేది. సో ఆ టైంలో ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా bodasakurru అనేది చాలా ఫేమస్ అవటం వల్ల మా పుట్టిన ఊరు ఇక్కడే కాబట్టి మా ఫాదర్ ఇనీషియల్గా ఇక్కడే స్టార్ట్ చేశారండి బోడసకుర్రులో ఫర్నిచర్ మేకింగ్ అనేది.
ఓకే చూపిస్తారు మీ దగ్గర మా ఏవేవి మంచాలు ఉన్నాయి, కాస్ట్ చూపిస్తారు మాకు?
సో మన దగ్గర వచ్చేసరికి ఐదు Four by six, five by six, six by six models ఉంటాయండి మంచాలన్నీ కూడా.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ స్టార్టింగ్ అవుతుంది?
ఫోర్ బై సిక్స్ వచ్చేసరికి మనకి పదమూడు వేలు పన్నెండు వేలు నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుందండి.
పదమూడు వేలు పడుతుంది. ఓకే,
అక్కడ నుంచి మనకి వుడ్ క్వాలిటీని బట్టి మోడల్ని బట్టి రేట్స్ అనేది వేరియేషన్ ఉంటుందండి.
క్వాలిటీ పడుతుంది.
ఫైవ్ బై సిక్స్ వచ్చేసరికి పదిహేను వేలు పదహారు వేలు నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. సో అందులో మనకి వుడ్ క్వాలిటీని బట్టి మన మనం సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి కాస్ట్ అనేది యాభై అరవై డెబ్బై వేలలో కూడా ఉంది అనమాట.
ఓకే అండి, చెప్తారు కాస్ట్ ఏ మోడల్?
సో ఇవి వచ్చేసరికి సిక్స్ బై సిక్స్ అండి. మనకి ఇక్కడ మోడల్స్ అన్ని చూసుకుంటే కనుక ఇవన్నీ సిక్స్ బై సిక్స్ అండి ఇవి.
ఓకే, ఇది ఏ మోడల్ అండి? ఇది పేరేంటి ఇది?
దీన్ని పీకాక్ మోడల్ అని అంటారండి ఇది.
Peacock model. Okay అండి.
సో మనకి ఫోర్ సైడ్స్ కూడా సేమ్ ఒకే టైప్ పీకాక్ డిజైన్ అనేది ఉంటుందండి ఇది.
ఓకే,
ఇది కార్వింగ్ వర్క్ కానీ ఫినిషింగ్ వర్క్ కానీ మీరు చూసుకుంటే ఇది కంప్లీట్గా బస్టర్ టేక్ తోటి చేసామండి ఇది.
బస్తర్ టేక్ అండి. ఓకే
అవునండి. మంచం హైట్ కూడా మీరు చూసుకుంటే కనుక నా almost forty two inches height ఉంటుందండి ఇది.
ఓకే, ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది జనరల్గా మీరు బయట ఇంట్లో పెట్టి ఇది చేయించుకోవాలనుకుంటే కనుక మీకు డెబ్బై నుంచి ఎనభై వేల వరకు కాస్ట్ ఉంటుందండి ఇది. బట్ మన దగ్గర వచ్చేసరికి ఇది దాంట్లో నేను చెప్పిన ప్రైస్లో హాఫ్ ఆఫ్ the రేట్కే ఈ మంచం అనేది కస్టమర్కి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి.
సో మనం చెప్పే ప్రైస్ అన్నీ కూడా వితౌట్ మ్యాట్రెస్ అనేది చెప్తామండి ఇది.
అదే
అటు వుడ్ కాదండి ఇది, దీన్ని సెమీ టేక్ మంచం అంటారు.
ఓకే అండి. సెమీ టేక్ మంచం. ఓకే అండి.
అవునండి. సో ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ కనిపించే డిజైన్ అంతా కూడా teakwood వస్తుందండి. కింద వచ్చేసరికి దీనికి స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇది.
ఓకే అండి. ఇది ఎంత పడుతుందండి ఇది?
సో ఇది జనరల్గా మీరు బయట చూసుకుంటే కనుక ఇది forty to forty five thousand cost అనేది ఉంటుంది.
ఓకే
బట్ మన దగ్గర వచ్చేసరికి ఇది మోడల్లో స్టార్టింగ్ మీకు ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు మధ్యలో కాస్ట్ అనేది ఉంటుందండి. వచ్చేసరికి ఆరు ఆరున్నర సైజు మిషన్ చెక్కుడు మంచం అండి ఇది.
ఓకే
ఇది మనకి శ్రీకాకుళం అవతల టెక్కలి నుంచి కస్టమర్ బాలు అని చెప్పి కస్టమర్ ఆర్డర్ మీద చేయించుకున్నారండి ఇది మంచం.
ఓకే
ఆయన వేరే చోట ఎక్కడో ఈ మోడల్ చూసి మోడల్ నచ్చిందని చెప్పి మన దగ్గర ఆర్డర్ మీద చేయించుకున్నారండి ఇది.
ఓకే
ఇది వాళ్ళు వర్క్ ప్రాసెస్లో అవుతున్న ప్రతి స్టేజ్లో కూడా క్వాలిటీ వుడ్ ఎలా ఉన్నది, సో వర్క్ ఫినిషింగ్ ఎలా ఉంటుంది అన్నది ప్రతి స్టేజ్లో కూడా వాళ్ళు డైరెక్ట్గా వీడియో కాల్ ద్వారా చెక్ చేసుకోవడం కూడా జరిగిందండి ఇది.
ఓకేనండి.
ఇది జనరల్గా మీరు బయట చూసుకుంటే కనుక కోడి కూడా చాలా హెవీగా ఉంటుందండి ఇది.
అవును,
సో ఇది four and half by four and half size కోడి, మంచం కూడా చాలా హైట్ ఉంటుంది.
కోడి. ఓకే, మిషన్ వర్క్ అండి.
ఇది వర్క్ అంతా కూడా మిషన్ మీద కార్వింగ్ వర్క్ అండి ఇది. సో కంప్లీట్గా మనకి ఫోర్ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి ఇది.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
సో ఇది మామూలుగా లెంగ్త్ చూసుకుంటే కనుక జనరల్గా ప్రతి మంచం కూడా మనకి సెవెంటీ ఫైవ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి సెవెంటీ ఎయిట్ పొడవుతోటి చేయించుకున్నారండి ఇది.
ఓకే అండి.
ఇది కస్టమర్ మామూలుగా బయట వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న ప్రైస్ వచ్చేసరికి వాళ్ళకి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ చెప్పారండి ఇది. దీన్ని మనకి కస్టమర్కి వచ్చేసరికి థర్టీ సెవెన్ థౌసండ్కే చేసామండి ఇది మంచం, థర్టీ సెవెన్ థౌసండ్కి.
థర్టీ సెవెన్ థౌజండ్. ఓకేనండి, ఏం పర్లేదు.
ఇది వచ్చేసరికి దీన్ని వీణ మోడల్ అని అంటామండి.
వీణ మోడల్ అండి. ఓకే
అవునండి. ఇది పాలిష్ కూడా చూసుకుంటే జనరల్గా మనకి కంప్లీట్గా ఒకటే న్యాచురల్ టేక్ పాలిష్ కాకుండా ఈ చుట్టూ ఫినిషింగ్ చేసిన తర్వాత దీని మీద అంతా కూడా బ్లాక్ టచింగ్ తోటి పాలిష్ అనేది చేయించామండి ఇది.
ఓకే,
సో ఇదంతా కూడా యూపీ వర్కర్స్ చేస్తారండి ఈ పాలిష్ అనేది.
యూపీ వర్కర్స్. ఓకే అండి.
అవునండి. మనకి జనరల్గా పాలిష్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచం కనుక సిక్స్ థౌసండ్ అనేది పే చేస్తే యూపీ వర్కర్స్ ఇలా బ్లాక్ లెంత్ పాయింట్ లాగ్ చేసినందుకు త్రీ థౌసండ్ నుంచి ఎక్స్ట్రా తీసుకుంటారండి.
బో
బట్ మనం ఏంటంటే రెగ్యులర్గా సేమ్ ఇదే ఫీల్డ్లో ఇదే వర్క్ చేయించడం వల్ల మనం ఎంత తక్కువ కాస్ట్ అనేది చేయించగలుగుతున్నాం. ఆ బెనిఫిట్ అనేది డైరెక్ట్గా కస్టమర్కే మనం అవైలబుల్ చేస్తున్నాం అనమాట.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి జనరల్గా మీకు sixty to sixty five thousand ఉంటుందండి ఇది కాస్ట్ వచ్చేసరికి seventy five by seventy two అండి మంచం ఇది.
ఎంత పడుతుందండి cost? Okay,
so మనం ఇది కస్టమర్కి వచ్చేసరికి forty thousand to forty four thousand అనేది Forty to forty four thousand మధ్యలో అనేది కస్టమర్కి చేసి పెడుతున్నాం ఇది.
forty four Thousand. ఓకే
సో మనకి కాస్ట్ వేరియేషన్ అనేది మేజర్గా ఎలా ఉంటుందంటే, మనకి ఈరోజు ఆక్షన్కి వెళ్ళామనంటే, సో ఈరోజు జనరల్గా ఆక్షన్కి ఎవరో రాలేదు, సో మనమే వెళ్ళాం అనమాట.
అవును
అందులో వుడ్ వచ్చేసరికి మనకి గవర్నమెంట్ పెట్టింది ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి టూ థౌసండ్ త్రీ థౌసండ్కి వాళ్ళు పెట్టారనుకోండి.
అవును
సో మనకి ఆక్షన్లో ఇంకెవరు లేరు కాబట్టి మనం అదే కాస్ట్ తీసుకుంటున్నాం కాబట్టి ఆ బెనిఫిట్ అనేది డైరెక్ట్గా కస్టమర్కి ఉంటుంది అనమాట.
ఓకే
సో కాస్ట్ పెరగటం అనేది బేసికల్గా ఏమవుతుందంటే, మనకి ఎవరైనా ఆక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఆక్షన్కి మనతో పాటు వేరే వాళ్ళు ఎవరో వచ్చారు, సో దానివల్ల త్రీ థౌసండ్ కొనాల్సిన wood four thousand four thousand five hundred వరకు వెళ్తుంది అనమాట. సో కాస్ట్ వేరియేషన్ అనేది అక్కడ ఉంటుంది కానీ మా ప్రాఫిట్స్ని బేస్ చేసుకుని ఎప్పుడు కూడా కాస్ట్ variation అనేది ఉండదు అనమాట.
okay
సో ఇది వచ్చేసరికి అవుట్లైన్ కటింగ్ మంచం మోడల్ అని అంటామండి ఇది.
okay
So same peacock, original peacock ఎలాగైతే ఉంటుందో ఈ కార్వింగ్ వర్క్లో సేమ్ యాజ్ the same అలాగే ఉంటుందండి ఇది. సో మా దగ్గర ఉండే కార్వింగ్ డిజైన్ చేసే వర్కర్స్ కానీ కార్పెంటర్స్ కానీ అందరూ కూడా twenty five plus years experience ఉన్న వాళ్ళండి.
okay experience candidates.
సో మనకి అందరూ కూడా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అండి.
Okay
ప్లస్ మనకి ఫినిషింగ్ చేసే వాళ్ళు అందరూ కూడా టెన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళండి. ఓన్లీ ఫినిషింగ్ వర్క్లో వాళ్ళకి టెన్ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని మనం ఫినిషింగ్లో చేపిస్తూ ఉండేది.
okay
so in case ఎవరైనా కొత్తగా వస్తానన్నా సరే వాళ్ళకి మన దగ్గర two to three years training అంతా ఇచ్చండి. ఫినిషింగ్ అది ఎలా చేయాలి ఏంటనేది చేపించి అప్పుడు దాని తర్వాత కంప్లీట్గా మంచం అనేది వాళ్ళకి లేబర్ కానీ కాంట్రాక్టర్ కానీ లేదండి, డైరెక్ట్గా వస్తే మనం వర్క్ చేయనివ్వమండి.
okay డైరెక్ట్గా చేయనివ్వరు ఒకళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న. ఓకే ఓకేనండి.
సో వాళ్ళని ఏంటంటే డైరెక్ట్గా ఎవరైనా వచ్చి మా షాప్లో జాయిన్ అవుతామని అంటే కనుక వాళ్ళని హెల్పర్ కింద మనం యూస్ చేసుకుంటాం కానీ డైరెక్ట్గా మేజర్ వర్క్ అనేది వాళ్ళతో చేయించమండి.
వర్క్ చూసిన తర్వాత మనం పంపిస్తారు.
అంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిన తర్వాతే మనం చేపిస్తామండి ఇది.
ఓకే,
సో ఇది వచ్చేసరికి అవుట్లైన్ కటింగ్ మోడల్ మంచం అని అంటారండి ఇది.
ఎంత పడుతుందండి ఇది? అవునండి,
ఇది కోడి కూడా చాలా హెవీగా ఉంటుంది. ఈవెన్ తల వైపు అయినా కాలు వైపు అయినా కూడా చాలా హెవీ సైజ్ కోళ్ళు మనం పెట్టి చేస్తూ ఉండి ఇది మంచం.
అదేనండి. ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది సిక్స్ బై సిక్స్ వచ్చేసరికి జనరల్గా మీకు బయట ఫార్టీ ఫైవ్ థౌసండ్ కాస్ట్ వరకు ఉంటుందండి. ఇది Forty five thousand ఉంటుంది.
Forty five thousand.
సో మనం వచ్చేసరికి దీన్ని కస్టమర్కి thirty three to thirty five thousand మధ్యలో అనేది కస్టమర్కి మనం ఇస్తున్నాం అండి.
Okay
సో ఇవన్నీ కూడా మీకు ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా బలాషా టేకు, బస్తర్ టేకు కార్డ్స్ చూపించామండి ఇవి.
ఓకే
సో మనకి లోకల్ టేక్లో అయితే కాస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అవి కూడా ఉన్నాయి మంచాలు, అవి కూడా చూపిస్తానండి.
తగ్గుతుంది మన లోకల్ ఏపీటీ.
ఆంధ్ర టేక్ అనేది.
ఓకే
సో ఇది వచ్చేసరికి చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువగా డిజైన్ అనేది కార్వింగ్ వర్క్ అనేది ఎక్కువగా లైక్ చేయట్లేదండి. సో చాలామంది ఏంటంటే సింపుల్గా క్లీనింగ్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా జస్ట్ ఇలా తుడుచుకుంటే అయిపోయేలాగా ఉండే వాళ్ళకి ఈ ప్లెయిన్ టైప్ మంచాలు అనేది ఎక్కువగా యూస్ చేస్తున్నారండి ఇది.
అవునండి, అదేనండి.
సో ఇది వచ్చేసరికి దాన్ని గ్రూ టైప్ మంచం అని అంటామండి.
ఓకే
సో ఇదంతా ప్లెయిన్గా ఉంటుందండి. ఇదంతా కూడా బలాషా టేక్. బలాషా టేక్లో మీరు ఈ జాయ్ అనేది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఏ క్వాలిటీ యూజ్ చేస్తాం అన్నది.
అదే
సో జనరల్గా మీకు బలాషా టేక్లో మంచం బయట ఎక్కడైనా చూస్తే కనుక నలభై వేలు పైనే కానీ కింద అనేది కూడా ఎవరు కూడా మీకు ఇవ్వరండి మంచం అది.
ఎవరు.
బట్ మనం ఏంటంటే వుడ్ అనేది బల్క్లో తీసుకుంటాము. ప్లస్ మనకి ఫినిషింగ్ వర్క్ కానీ కార్పెంటర్ వర్క్ కానీ కార్వింగ్ వర్క్ కానీ ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా వర్క్ ఉండటం వల్ల మనకి చాలా తక్కువకే చేసి పెడతారండి మన దగ్గర వర్కర్స్ అందరూ కూడా.
ఓకే
అండ్ మనకి మనకి వుడ్లో ఏదైతే బెనిఫిట్ వచ్చిందో ఆ బెనిఫిట్ కూడా డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తున్నాం అండి. సో ఈ మంచం మోడల్ చూసుకుంటే జనరల్గా మనకి ఫార్టీ థౌసండ్ ప్లస్ అనేది ఉంటుంది.
forty thousand
forty thousand plus అనేది ఉంటుంది. మనం వచ్చేసరికి ఈ ప్లెయిన్ మోడల్ బలాషా టేక్లో six by six seventy five seventy two size తోటి మనం థర్టీ థౌసండ్కి కస్టమర్కి అనేది చేస్తున్నాం అండి.
thirty thousand. ఓకేనండి.
సో ఇది కూడా కంప్లీట్గా బలాషా టేక్ అండి. ఇది బలాషా teak machine carving work అండి.
బలా set. ఓకే
సో మీరు డిజైన్ వర్క్ చూసుకుంటే కనుక మీకు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ పరుపు కింద వరకు కూడా కార్వింగ్ వర్క్ అనేది ఉంటుంది.
ఓకే
ఈ ఫినిషింగ్ కూడా కంప్లీట్గా polish work, U P U polish అండి. ఇది పియు గ్లాసీ అండి. ఇది
ఇది సిక్స్ సిక్స్ బై సిక్స్ మంచం కదండి?
ఇవన్నీ కూడా సిక్స్ బై సిక్స్ లేనండి.
ఇది ఎంత పడుతుందండి ఇది?
సో ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. సెంటర్ పట్టీలు కూడా టేక్ పట్టీలేనండి ఈ మంచాలకి.
ఓకే,
ఈ ఫినిషింగ్ వర్క్ తోటి మీకు ఇంత హెవీ డిజైన్ తోటి చేపించి బయట మీరు చేయించుకోవాలంటే ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ ఉంటుందండి.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ ఉంది.
ఎక్కడైనా సరే ఫిఫ్టీ థౌసండ్ లోపల ఎక్కడ అవైలబుల్ ఉండదు.
ఓకే అండి,
బట్ మనం వచ్చేసరికి ఈ మోడల్ మంచం ఇంత హెవీ డిజైన్ తోటి పియూ పాలిష్ తోటి కలిపి మనం thirty three to thirty five థౌసండ్కి కస్టమర్కి అనేది చాలా రీజనబుల్ ప్రైస్ తోటి కస్టమర్కి చేసి పెడుతున్నాం సార్.
చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. ఓకేనండి సార్. ఇదండి చాలా డిజైన్స్ ఉన్నాయి సార్ మీ దగ్గర.
సో ఇది కూడా దీనికి సిమిలర్గానే ఉంటుందండి. ఇది ఎటు వచ్చి వుడ్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అంతా సేమ్ అండి. సో పాలిష్ అనేది చూసుకుంటే మీకు ఇంతకు ముందు చూసినవి కూడా న్యాచురల్ పాలిష్. ఇది వచ్చేసరికి వాల్నట్ పాలిష్ అండి. ఇది డార్క్ వాల్నట్ పాలిష్, ఇది లైట్ వాల్నట్ పాలిష్ అండి ఇది.
ఓకే
సో దీని మీద ఇంకా హెవీ వర్క్ ఉంటుందండి ఇది. సో కార్వింగ్ వర్క్ అనేది చూసుకుంటే హైట్ కూడా దాని మీద కొంచెం హైట్ ఉంటుంది, ప్లస్ కోళ్ళు కూడా దానికన్నా కొంచెం హెవీగా ఉంటాయండి ఇవి.
ఓకే, హెవీగా ఉంటుంది. డిజైన్ కూడా బాగుంది సార్ అది.
డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి ఇది. సో ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ మీద కాకుండా ఇదంతా మిషన్ మీద టర్నింగ్ పట్టించాలండి ఇదంతా కూడా.
మిషన్ వర్క్. ఓకే,
సో ఈ షేప్లన్నీ కూడా మామూలుగా మిషన్ మీద హ్యాండ్తో పాటు కట్ చేస్తారండి ఇవన్నీ కూడా.
అప్పట్లో మిషన్ హ్యాండ్ మేడ్తో చేసేవారు ఇది.
ఇది వరకు అంతా కూడా ఓన్లీ హ్యాండ్ మేడేనండి.
ఓకే, చాలా తక్కువ ఎవరో చేసేవారు.
ఇదివరకు మిషనరీ వర్క్ అనేది చాలా తక్కువగా ఉండేది. అవునండి. సో మీకు ఇక్కడ నుంచి నాలుగో మంచం ఒక అవుట్లైన్ కటింగ్ మంచం చూపించాను కదండి, అదంతా కూడా హ్యాండ్ మేడేనండి.
ఓకే, అవునండి. ఇది ఎంత పడుతుందండి?
అది మిషన్ వర్క్ కాదు. ఇది ఇది రెండు కూడా machine work, machine work అండి.
machine work. ఎంత పడుతుందండి ఇది?
సో ఇది జనరల్గా బయట మీకు చూసుకుంటే ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ అనేది చెప్తారు ఎక్కడైనా సరే.
ఓ
ఈవెన్ మీరు ఓన్గా చేయించుకోవాలన్నా సరే, లేదా బయట ఎక్కడైనా షాప్లో మీరు చూసినా సరే ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ అనేది ఉంటుంది. మనం ఇది వచ్చేసరికి కస్టమర్కి thirty five to thirty eight థౌసండ్కి కస్టమర్కి అనేది కంప్లీట్గా teakwood తోటి.
థర్టీ ఎయిట్ థౌజండ్. ఓకేనండి. ఓకే
మీరు మన దగ్గర ఆర్డర్ చేసిన ఏ మంచం అయినా సరే పాలిష్ వితౌట్ పాలిష్ అనేది మీకు ఫస్ట్ చూపిస్తామండి మేము.
ఓకేనండి. పాలిష్
పాలిష్ పెట్టకుండా మీకు ఫొటోస్ కానీ వీడియో కాల్ ద్వారా కానీ చూపిస్తాము. మీరు మీకు తెలిసిన కార్పెంటర్ చూపించి అంతా ఓకే అనుకున్న తర్వాత మేము పాలిష్ చేస్తాం.
పాలిష్ పెడతారు. ఓకేనండి.
సో మీకు ఇన్ కేసు డెలివరీ టైం కూడా మీకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు మీ కార్పెంటర్కి చూపించుకోవచ్చు.
ఓకే,
క్వాలిటీలో ఏదైనా ప్రాబ్లం ఉందని మీ కస్టమర్ చెప్తే కనుక, మీ కార్పెంటర్ చెప్తే కనుక మీరు ఆ ప్రోడక్ట్ అనేది రిఫండ్ చేసేయచ్చు, రిటర్న్ చేసేసుకోవచ్చు మీరు.
అదే
అది ఎటు వచ్చి మీరు ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అనేది కస్టమర్ బేర్ చేసుకోవాల్సి ఉంటుంది.
కస్టమర్ చేసేసి ఉంటారు.
సో ఇది కూడా సేమ్ దీనికి సిమిలర్గా ఉంటుందండి. ఇది ఎక్కడికైనా సరే మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉన్నది.
ఇప్పుడు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తారండి మీరు? ఓకే
మీకు ట్రాన్స్పోర్ట్లో ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదండి. మీకు ఇక్కడ లోడింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు లైవ్ లొకేషన్ అనేది మీకు షేర్ చేస్తారు.
ఓకే,
అలాగే కస్టమర్ యొక్క లొకేషన్ అనేది వీళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు తీసుకుంటారు. డైరెక్ట్గా మనకి ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర అప్ చెప్పేస్తారండి. ఇంక్లూడింగ్ ఫిట్టింగ్ ఇన్స్టాలేషన్ అన్ని కూడా వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేస్తారు. ఓకే
ఇన్కేస్ ట్రాన్స్పోర్ట్లో ఏదైనా చిన్న చిన్న టచ్అప్లో డ్యామేజ్ ఏదైనా ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ అక్కడ పాలిష్ చేస్తారు.
ఓకేనండి.
మీకు ఏ విధమైన ప్రాబ్లం అయితే లేకుండా హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ పెడతారండి.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసరికి మీకు థర్టీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది కస్టమర్కి బెనిఫిట్ చేసి పెడుతున్నాం.
ఇదే థర్టీ ఫైవ్. ఈ వీడియో చూసి తగ్గిస్తారండి కొద్దిగా?
కంపల్సరీ చేసి పెడతామండి.
చేసి పెట్టండి.
ఈ వీడియో ద్వారా మీ ఎవరైతే ఉన్నారో, మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అనేది మేము చేసి పెడతామండి, ఖచ్చితంగా చేసి పెడతాం.
అదేలేండి, చేసి పెట్టండి. ఓకే
ఇందాక teak natural polish, rosewood polish అనేది, వాల్నట్ పాలిష్ అనేది చూపించాము.
అదే.
జనరల్గా చాలామంది ఏంటంటే రోజ్వుడ్ ఫినిషింగ్ పాలిష్ అనేది ఎక్కువ మంది యూస్ చేస్తుంటారు అనమాట, ఇష్టపడుతుంటారు ఇది.
ఓకే.
సో వాళ్ళ కోసం అని చెప్పి మనం మేజర్గా వచ్చి త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది, ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. అందులో మేజర్గా టేక్ న్యాచురల్ టేక్ పాలిష్ అనేది ఒకటండి.
అదే.
దాని తర్వాత వాల్నట్లో లైట్ వాల్నట్, డార్క్ వాల్నట్ అనేది కలర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రోజ్వుడ్ కలర్ అండి ఇది.
రోజు కలర్.
సో కొంతమంది ఏంటంటే కొంచెం బ్లాక్ కలర్, రోజ్వుడ్ కలర్ ఇష్టపడే వాళ్ళ కోసం అని చెప్పి రోజ్వుడ్ ఫినిషింగ్ అనేది కూడా ప్యూర్ టేక్ మీద రోజ్వుడ్ పాలిష్ అండి.
టేక్ ఇది ఇది ప్యూర్ టేక్ ఇది. Rosewood.
మీకు ఏ మంచానికైనా సరే కలర్స్ అనేది ఫోర్ కలర్స్ మనం చూస్ చేసుకోవచ్చు అండి customer.
Okay okay okay
So దాంట్లో రోజ్వుడ్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ అనేది మనం పాలిష్ చేసి చూపిస్తాం. మీరు ఇప్పుడు చూస్తున్న మంచాలన్నీ కూడా ఫైవ్ బై సిక్స్ సైజ్ అండి అది. ఇంతకు ముందు already six by six size అనేది మీకు చూపించాను.
ఓకే
సో జనరల్గా సిక్స్ బై సిక్స్ సైజ్ అనేది మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ నుంచి ఉంటుందండి.
okay
Sixty five to seventy thousand వరకు కూడా మన దగ్గర అవైలబుల్ అనేది ఉన్నది. ఫైవ్ బై సిక్స్ వచ్చేసరికి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ థౌసండ్ అండి, వన్ సిక్స్ పదహారు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నది.
పదహారు వేలు.
So up to forty five fifty థౌసండ్లో కూడా మన దగ్గర ఫైవ్ బై సిక్స్ మంచాలు అనేది అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
సో మీకు ఇప్పుడు చూపించేవి ఈ అన్నీ కూడా ఈ సెగ్మెంట్ అన్నీ కూడా Bastar teak number one first quality మంచాలు అనమాట అండి.
ఇది ఫస్ట్ క్వాలిటీ. ఓకే అండి. బస్తర్ టేక్.
బస్తర్ టేక్ అండి ఇది. సో ఇది మీరు చూసుకుంటే కనుక జనరల్గా మనకి హెడ్ సైడ్, ఈ హెడ్ సైడ్ బోర్డ్ అనేది జనరల్గా ఇంత హైట్ ఉండదండి ఇది.
ఇదేం డిజైన్ అండి ఇది? ఓకే
సో ఇక్కడ వరకు ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకి ఇదంతా కూడా మామూలుగా హాఫ్ ఇంచ్ థిక్నెస్ చెక్ అనేది మనం చేస్తాం అనమాట. బట్ ఈ డిజైన్కి ఏంటి ఏంటంటే ఈ డిజైన్, ఈ గ్రూ ఇవన్నీ రావటానికి అని చెప్పి వుడ్ అనేది బాగా ఎక్కువ పెట్టి చేసాం అనమాట అండి ఇది.
ఓకే
సో ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఇది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వరకు కూడా హైట్ ఉంటుందండి ఇక్కడ నుంచి.
ఓకే అండి.
సో ఇది వచ్చేసరికి కంప్లీట్గా బస్తా టేక్తో చేసిన మంచం అండి ఇది. ఇది జనరల్గా మనం ఈ క్వాలిటీ వుడ్ తోటి మన ఇంట్లో చేయించుకోవాలని అనుకుంటే కనుక forty five to fifty thousand cost అనేది అవుతుందండి ఇది. ఇది వచ్చేసరికి మనకు కస్టమర్కి థర్టీ త్రీ థౌసండ్కి అనేది మనం ఆఫర్ చేస్తున్నాం, thirty three thousand అండి.
Thirty three thousand
దీనికి Centre వేసే పట్టీలన్నీ కూడా గండ్రకర్ర యూస్ చేస్తామండి.
sir. Centre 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 కర్ర.
సెంటర్ వేసే ఏ మంచానికైనా సరే మనం గండ్రకర్ర అనేది యూస్ చేస్తామండి.
ఓకే. సెంటర్ కర్ర అనేది కాస్ట్ ఎక్కువ పడుతుంది కదండి.
గండ్ర అనేది కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ప్లస్ సెంటిమెంట్గా కూడా గండ్రకర్ర అనేది మన పూర్వీకులందరూ చూసుకుంటే కనుక గండ్రకర్ర అనేది గండాలు దాటిస్తుంది అని చెప్పేసి ఇంట్లో ఏదో ఒక మూలైనా సరే గండ్రకర్ర అనేది పెట్టించారు అనమాట.
అదే అదేనండి.
సో ఈ గండ్ర కోసం ఏంటంటే ప్రత్యేకించి మేము బలాషా ఏరియాకి వెళ్ళండి, బలాషా గండ్ర అనేది మాడి తీసుకొస్తామండి.
ఓకే.
అంటే మన లోకల్ గండ్ర వేస్తే ఏమవుతుందంటే అది వైట్ కలర్లో వచ్చి కొన్ని రోజులకి పుచ్చు అనేది పట్టడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు చాలా కంపెనీల్లో చాలా మ్యానుఫ్యాక్చర్ చూశాను నేను, చాలా మేడపాడు ప్రజెంట్ చాలా చోట్ల వెళ్ళాను నేను.
అవునండి, అవును.
వాళ్ళు గంటకర్ర వేయరు, చెక్క ఓన్లీ చెక్క వే చెప్పడం అయితే గంటకర్ర చెప్తారు కానీ
మీకు వాళ్ళు వేసేది ఏంటన్నది కూడా మీకు చెప్పలేరండి. ఒరిజినల్ మనం ఏం చేస్తామంటే సెంటర్ వేసే బదులుకి దేనికి కూడా పెయింట్ అనేది వేసి ఉంచాం అనమాట.
ఓకేనండి.
సో కస్టమర్ వచ్చి చూసుకున్న తర్వాతే దానికి పెయింట్ వాళ్ళు అడిగితే పెయింట్ వేస్తాము, లేదంటే దాన్ని న్యాచురల్గానే అలాగే ఉంచేస్తాం అనమాట.
చూసిన తర్వాత అదేలేండి.